అందుకే దేవుడు అంటున్నాడు, ఆకానును మీలో నుండి తొలగించండి, ఆకానుల ఆకానుని మీలో నుండి తొలగించండి. మనమేమంటామంటే, నేను వాడితో పాటు ఎందుకున్నానో తెలుసా? వాడిని మార్చడానికంట. ఎవరిని మార్చడానికి? వాడిని మార్చడానికంట. మీరు చెప్పండి, ఆహారం కొంత పులిసిపోయిన ఆహారం ఉందనుకోండి, పాడైపోయిన ఆహారం ఉందనుకోండి, మంచి ఆహారం తీసుకొచ్చి దాంట్లో కలిపితే మంచి ఆహారం పులిసిన ఆహారాన్ని బాగు చేస్తుందా? పులిసిన ఆహారం మంచి ఆహారాన్ని పులిసిపోయేటట్టు చేస్తుందా? ఏం చేస్తుంది? అర్థమయ్యేదానికి ఇంకొకటి చెప్తాను. ఒక బాక్స్లో ఒక టమోటా ఉందనుకోండి, పాడైపోయింది. బాక్స్లో టమోటాలు అన్నీ బాగున్నాయి, బాగుండే టమోటాలు వచ్చి ఈ ఒక్కదాన్ని బాగు చేస్తాయా? ఈ ఒక్కటి అన్నిటినీ చెడిపేస్తుందా? చెప్పండి మీరు. అంటే ఆ ఒక్కటి అందులో ఉండడానికి వీల్లేదు. బాక్స్ అంతా బాగుండాలంటే, బాక్స్ అంతా పరిశుద్ధంగా పరిశుభ్రంగా ఉండాలంటే ఆ ఒక్కటి ఏం చేయాలో తెలుసా? ఏరి పడేయాలి. అది దేవుని యొక్క న్యాయం. అన్నాడు, ఆకానుని మీలో నుండి తొలగించండి, ఆకానుని మీలో నుండి తీసివేయండి. ఆకానుని మీలో నుండి తీసివేస్తే నేనేం చేస్తానో తెలుసా? మీకు తోడుగా ఉంటాను. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రభువా, ఆకానుంటే నువ్వు రావా అనంటే నేను రాను. ఆకానుంటే నువ్వు రావా అంటే నేను రాను. ఎందుకంటే ఆకాను ఆత్మ నాకు విరోధమైన ఆత్మ. ఏమాత్మ? ఆకాను ఆత్మ నాకు విరోధమైన ఆత్మ. ఆత్మకి నాకు పడదు. అది ఉన్న చోట నేను ఉండలేను.